గోపాలకృష్ణ భగవాన్ की జై, సద్గురునాథ్ మహారాజ్ की జై. మీరెవ్వరయ్యా ఊరుకు పోయే వారెవ్వరయ్యా ఊరుకు పోయే, మీరెవ్వరో కాని దారిలో ఒంటరిగా, మీరెవ్వరో కాని దారిలో ఒంటరిగా, కారండ పడవిలో దారి తప్పిన వారు మీరెవ్వరయ్యా ఊరుకు పోయే వారెవ్వరయ్యా ఊరుకు పోయే. మాలవనమ్మా మవ్వర వినవే, నీలవని నమ్మా మవ్వర వినవే, మాలకు నంబరి మమ్మందురే తల్లి, మాలకు లంబరి మమ్మందురే తల్లి, మగువారో చూడవే ఊరు చేరవస్తి మాలవనమ్మా మవ్వర వినవే, నీలవని నమ్మా మవ్వర వినవే. నేనస్తానయ్యా నీతో కూడా రానివ్వవయ్యా నీతో కూడా, నేనస్తానయ్యా నీతో కూడా రానివ్వవయ్యా నీతో కూడా, నేనస్తానయ్యా నీ ఊరు జరేదాకా, నేనస్తానయ్యా నీ ఊరు జరేదాకా, నేనస్తానయ్యా నీ ఊరు జరేదాకా, నీ ఊరు చూడాలని చాలా మనసు ఉంది, నేనస్తానయ్యా నీతో కూడా రానివ్వవయ్యా నీతో కూడా. వద్దు వద్దమ్మా చిన్నదాన రాకే ఓ కొమ్మా చిన్నదాన, వద్దమ్మ వడవిలో పెద్ద పులిల బాధ, వద్దమ్మ వడవిలో పెద్ద పులిల బాధ, వద్దమ్మ వడవిలో పెద్ద పులిల బాధ, ఎరిసేవు కరిశావు ఎనుకాక మర్రేవు, వద్దు వద్దమ్మా చిన్నదన రాకే ఓ కొమ్మా చిన్నదన, వద్దమ్మ వడవిలో పెద్ద పులిల బాధ, వద్దమ్మ వడవిలో. ముందే కొట్టిననో ఈ పెద్ద పుల్లన్, నందే కొట్టిననో ఈ పెద్ద పుల్లన్, ముందే కొట్టినా గాని సందేయములు లేక, ముందే కొట్టినా గాని సందేయములు లేక, ముందే కొట్టినా గాని సందేయములు లేక, పానమసుంటి పుల్లన్ పూని కొట్టిన నోయి, ముందే కొట్టిన నోయి పెద్ద పుల్లన్, నందే కొట్టిన నోయి పెద్ద పుల్లన్. వండాలున్నాయే ముందట మూడు కొండలున్నాయే ముందట మూడు వండాలున్నాయమ్మ కొండల్ల గలవమ్మ, వండాలున్నాయమ్మ కొండల్ల గలవమ్మ, వండాలున్నాయమ్మ వండాలున్నాయే ముందట మూడు కొండలున్నాయే ముందట మూడు వండాలున్నాయమ్మ కొండల్ల గలవమ్మ వండాలున్నాయమ్మ కొండల్ల గలవమ్మ వండలు దాటెదనోయి ముంగట మూడు కొండలు దాటెదనోయి ముంగట మూడు వండలు దాటేటి వీలు నాకున్నది వండాలు దాటేటి వీలు నాకున్నది వండాలు దాటేటి వీలు నాకున్నది వండలు దాటెదనోయి ముంగట మూడు కొండలు దాటెదనోయి ముంగట మూడు వండాలు దాటేటి వీలు నాకున్నది వండాలు దాటేటి వీలు నాకున్నది.